పూర్వం రాజుల కాలంలో తన రాజ్యంలో మంచి పరిపాలన అందించాలని నిరంతరం కృషి చేస్తూ సేనాధిపతులకు సర్వ హక్కులు ఇచ్చేవారు. కొంతమంది సేనాధిపతులు రాజులు ఇచ్చిన హక్కును కాలరాసి వారి స్వలాభం కోసం రాజ్యంలోని ప్రజలను పీడించుకునే ఘటనలు మనం ఎన్నో సినిమాలలో చూసాం. అటువంటి ఘటనలే మరలా పునరావృతం అవుతున్నాయా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఆ రోజుల్లో సేనాధిపతులు చేసే కార్యక్రమాలు నేడు అధికారుల వంతయ్యింది. ఆ అధికారి చేస్తున్న రాచరిక పాలన ఎక్కడా అని తెలుసుకోవాలంటే నెల్లూరు జిల్లాలోని కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలానికి వెళ్లాల్సిందే. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీగా మారి సుమారు నాలుగు సంవత్సరాలు పూర్తయింది. ఈ నాలుగు సంవత్సరాల కాలంలో ప్రస్తుత కమిషనర్గా బాలకృష్ణ కాకుండా ముగ్గురు కమిషనర్లు విధులు నిర్వహించారు. గతంలో విధులు నిర్వహించిన కమిషనర్లు సొంత పనులు చక్కబెట్టుకున్నా కాస్తో కోస్తో ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తూ ఉండేవారు. కొన్ని సందర్భాలలో వారిపై కూడా వ్యతిరేకతలొచ్చినా ప్రజల సమస్యలు పరిష్కరించడంలో వారు చూపే చొరవతో పట్టణ ప్రజల ప్రశంసలు పొందారనే చెప్పొచ్చు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కమిషనర్గా బాలకృష్ణ బాధ్యతలు చేపట్టినప్పటి నుండి ఇందుకు పూర్తి భిన్నంగా జరుగుతుంది. ప్రజల సమస్యలు పరిష్కరించాలని నిరంతరం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాలిస్తున్నారు. కానీ కమిషనర్ బాలకృష్ణ ఎమ్మెల్యే ఆదేశాలను సైతం బేఖాతరు చేస్తూ ప్రజల సమస్యలను గాలి కొదిలేస్తున్నారని పట్టణంలో జోరుగా చర్చ జరుగుతుంది. ఒకవైపు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాది మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం అంటూ బహిరంగంగా సమావేశాలలో మాట్లాడుతూ ఉంటారు. కానీ బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి వచ్చేసరికి ఆ మంచి ప్రభుత్వం ఎక్కడుందో వెతుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందనే విమర్శలు వినిపిస్తున్నాయి. దీనికి కమిషనర్ నిర్లక్ష్య వైఖరే కారణమని సాక్షాత్తు కూటమి ప్రభుత్వంలోని నాయకులే మాట్లాడుకోవడం గమనించదగ్గ విషయం. ప్రజల కష్టార్జితంతో లక్షలకు లక్షలు జీతాలు తీసుకునే కమిషనర్ సొంత పనులు చక్కబెట్టుకుంటూ పరిపాలనను గాలి కొదిలేశారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు ప్రజాప్రతినిధులు ప్రయత్నించినా కమిషనర్ వాటిని అడ్డుకోవడం విశేషం. ఇక్కడ నేను చెప్పిందే వేదం, నా మాటే శాసనం, నన్ను కాదని ఏ పని చెయ్యకూడదంటూ హిందీ స్థాయి అధికారులకు హుకుం జారీ చేస్తున్నారట. దీనిని రాచరిక పాలన కాక ఏమంటారు? ఓ నియంతలా కమిషనర్ వ్యవహరిస్తున్నా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మౌనంగా ఉండడంపై ప్రజలలో పలు అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఎవరికైనా అవినీతికి పాల్పడినా, ప్రజా సమస్యల పరిష్కారంలో విఫలమైనా సహించేది లేదు అంటూనే ప్రగల్భాలు పలుకుతున్న ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి కమిషనర్ విషయంలో ఎందుకు మౌనంగా ఉన్నారనేదే అర్థం కావడం లేదని స్థానిక ప్రజాప్రతినిధులలో ఆందోళన నెలకొంది. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చుట్టూ ఉండే కొందరు కోవర్టులలోని పెద్దల సహకారంతోనే కమిషనర్ ఎలాంటి వైఖరిని అవలంబిస్తున్నారని చర్చ జరుగుతోంది. ఇప్పటికైనా ఎమ్మెల్యే స్పందించి ఇటువంటి నియంత వైఖరి ఉన్న అధికారులకు చెక్ పెట్టకపోతే పార్టీకి తీరని నష్టం వాటిల్లుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు.